నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శిక్షణ పూర్తి చేసుకున్న ఆర్ఎంపీ, పీఎంపీలకు జీఓ నంబర్ పన్నెండు వందల డెబ్బై మూడు ప్రకారం సర్టిఫికెట్లు ఇవ్వాలని తెలంగాణ ఆర్ఎంపీ, పీఎంపీ సంఘాల ఉమ్మడి ఐక్యవేదిక కోరింది. హైదర్గూడ ఎన్ఎస్ఎస్లో ప్రతినిధులు చొప్పరి శంకర్ ముదిరాజ్, రమేష్, వెంకట్రెడ్డి, రవిశంకర్ మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఎనిమిదిలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం జియో నంబర్ నాలుగు వందల ఎనభై తొమ్మిది ద్వారా ఓ కమిటీని ఏర్పాటు చేసిందన్నారు. ఆ కమిటీ నివేదిక ఆధారంగా రెండు వేల తొమ్మిదిలో జియో నంబర్ పన్నెండు వందల డెబ్బై మూడుతో ఆర్ఎంపీ, పీఎంపీలకు కమ్యూనిటీ పారామెడిక్స్ రూపాయలు నాలుగు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించి శిక్షణ ఇచ్చిందన్నారు. రాజశేఖర్ రెడ్డి మరణం అనంతరం ఆ ప్రక్రియ నిలిచిపోయిందని గుర్తు చేశారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్ఎంపీలు, పీఎంపీలకు సర్టిఫికేట్లు ఇస్తామని చెప్పి మోసం చేసిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి స్పందించి రెండు వేల తొమ్మిదిలో శిక్షణ పూర్తి చేసిన అందరికీ సర్టిఫికేట్లు అందించి ప్రభుత్వ గుర్తింపును ఇవ్వాలని కోరారు.
Electronic media, print media, Telangana పోరాటానికి ఏ విధంగా ఒక అరవై సంవత్సరాల చరిత్ర ఉందో, డెబ్బై ఆరు తర్వాత నిలిపివేసినటువంటి గ్రామీణ వైద్యుల వ్యవస్థ గుర్తింపు కోసం అంత పోరాటం జరిగింది. దానికి సజీవ సాక్ష్యం మీరే. చలో అసెంబ్లీ నైన్టీ ఎయిట్ లో ఇందిరా పార్క్ దగ్గర ఘనంగా నిర్వహించి మా ఆత్మ గౌరవాన్ని, మా వృత్తి గౌరవాన్ని నిలపండి అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి మేము మొరబెట్టుకున్నాం. అదే రెండు వేల తొమ్మిదిలో జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు నిజాం కాలేజ్ గ్రౌండ్ లో భారీ బహిరంగ సభ ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని పిలిచి మా గోడు, మా బాధ, మా గోసను ఎల్లగక్కితే ఒక వైద్యుడిగా తను ఆలోచించి ప్రపంచ దేశాలలో చైనా లాంటి గొప్ప దేశం బేర్ ఫుట్ డాక్టర్స్ గా ఈ ప్రజలకు వైద్యం చేసి పేదవాళ్లకు వైద్యం చేసే వాళ్ళను గుర్తించిన కనుక ఖచ్చితంగా దీన్ని గుర్తించడానికి ఒక పద్నాలుగు మంది నిపుణులతోటి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో సజీవ సాక్ష్యం ఇయ్యాల మా రమేష్ అన్న ఆ రోజు ఆ పద్నాలుగు మంది కమిటీలో ఉన్నారు. ఈ గ్రామీణ వైద్యుల వ్యవస్థను కాపాడాలంటే ఏం చేయాలి, నిజంగా పేదవాళ్లకు వైద్యం అందాలంటే ఏం చేయాలి, నిజమైన పేదవాళ్ళకి వీళ్ళు ఏ ఏ పరిధిలో వైద్యం అందిస్తారు, వీళ్ళలో నైపుణ్యత పెంచినట్టు ఏదంటే ఏ విధంగా పేద ప్రజలకు మేలు జరుగుతుంది, గిరిజన ప్రాంతాలకు మేలు జరుగుతుంది. ఇలా ప్రపంచ ఆరోగ్య సంస్థ రెండు వేల నాలుగు అందరికి వైద్యం అన్న నినాదం నినాదంగా మిగిలిపోయింది. కానీ ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా ప్రతి ఊర్లో, ప్రతి పల్లెలో, ప్రతి కార్మిక వాడల్లో నివసించే గ్రామీణ వైద్యులకు మంచిగా తరపిదిస్తే బాగుంటదని వెయ్యి గంటలు శిక్షణ ఒక సంవత్సర కాలం ఇవ్వాలని మరి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరు తారీఖు పదవ నెల రెండు వేల తొమ్మిదిలో G O number twelve seventy three ద్వారా నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ఇరవై రెండు సెంటర్లో మొదటి విడతగా, మళ్లీ పదిహేను సెంటర్లు రెండో విడతగా శిక్షణ తరగతులు మొదలుపెట్టి సగం మందికి పైన యాభై శాతం పైన శిక్షణ పూర్తి అయిపోయింది. కానీ పరీక్షలు నిర్వహించలే, సర్టిఫికెట్ ఇవ్వలేదు. యాభై శాతం మందికి డీడీలు కట్టించుకున్నారు, కానీ వాళ్ళకు శిక్షణ సగంలో ఆపేసిండ్రు. అండర్ ఏజ్ పేరు మీద టెన్ పర్సెంట్ వరకు ఆగిపోయింది. ఈ రోజు ఆ రోజు రెండు వేల తొమ్మిది అంటే రెండు వేల ఎనిమిదిలో దరఖాస్తు తీసుకున్నారు, రెండు వందల రూపాయల డీడీ కట్టి. ఆ నిపుణుల కమిటీ ఏం నివేదిక ఇచ్చింది? ఈ గ్రామీణ వైద్యుల వ్యవస్థ ఈ తెలంగాణ లాంటి ప్రాంతానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి అవసరమని నివేదిక ఇచ్చింది. వీళ్ళకి ఏ పరిధిలో వైద్యం చేయనో నిర్దేశించింది. అది ప్రభుత్వం సిలబస్ తయారు చేసింది, పుస్తకాలను తయారు చేసింది, సీడీలను తయారు చేసింది, సంపూర్ణమైన శిక్షణ ఇచ్చింది. సర్టిఫికెట్ ఇవ్వలేదు. కానీ ఈరోజు ఆనాడు ఉన్న ప్రభుత్వం అట్లా చేసింది, తెలంగాణ ఉద్యమం వచ్చింది, అది ఆగిపోయింది. మళ్ళీ ఒక ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. అది పది సంవత్సరాల కాలంలో దాన్ని ఊసెత్తకుండా అది ఎటు కాకుండా చేసింది.
ఆదర్శంగా నిలిచి కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు, ప్రజలలో మాకు ఆత్మగౌరవం ఇవ్వడానికి మంచి పేరు తీసుకొస్తారని ఈ వేదిక ద్వారా తెలంగాణ రాష్ట్ర ఆర్ఎంపీ పీఎంపీ ఉమ్మడి ఐక్య వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా సంఘాలు ఏవైనా సంఘాలకు అతీతంగా రాష్ట్ర సంఘాలకే మేము మనవి చేస్తున్నాం. రాష్ట్ర సంఘాల నాయకులు కూడా మీ బేషరతుగా మీ ఇగోలను పక్కకు పెట్టి ఒకరు నిరసన అని, ఒకరు పాదయాత్రని, ఒకరు ఇంకో విధంగా చలో హైదరాబాద్ అని ఇవన్నీ కార్యక్రమాలు చేయకుండా ప్రభుత్వము సాకులంగా ఆర్ఎంపీలకు న్యాయం చేస్తామని మేనిఫెస్టోలో పెట్టింది. ప్రభుత్వము మంత్రులు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము, మీరు కలిసి రండి, ఐక్యంగా మీరు కలిసి వస్తే మీ ప్రాబ్లము ఒక రోజు కాదు ఒక రెండు రోజులు కూర్చొనైనా దీన్ని పరిష్కరిద్దామని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా సాకులంగా ఉన్నారు. కాబట్టి మేము అతి తొందరలో కూడా పెద్దలు మన ఉమ్మడి వేదిక మన రమేష్ గారు మరియు శంకర్ ముదిరాజ్ గారు, బాల బ్రహ్మచారి గారు మరియు అదేవిధంగా రమాశంకర్ గారు, మోహన్ గారు, తన్వీర్ సత్యనారాయణ గారు, హుసేన్ గారు మరియు మా కార్యవర్గ జిల్లాల అధ్యక్షులకు అందరికీ మనవి చేసేది ఏంటంటే వాళ్ళందరినీ తీసుకొని ఈ వేదిక ద్వారా ఖచ్చితంగా ఆరోగ్య శాఖ మంత్రికి పూర్తి వివరాలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అందరు ఆర్ఎంపీలకు న్యాయం చేయడానికే మేము ఈ వేదిక ఏర్పాటు చేసినాం. ఖచ్చితంగా కలిసి వస్తే కలదు సుఖం కాబట్టి మీరందరూ కలిసి రావడానికి ప్రయత్నం చేయండి. మా త్యాగం గురించి ఎన్నో ఎంతో మంది ఎన్నో త్యాగాలు చేస్తేనే ఇది ఒక ఉమ్మడి వేదికగా ఏర్పాటైంది. ఎవరొకరు సొత్తు కాదు ఈ వ్యవస్థ. కాబట్టి ఖచ్చితంగా మేము అండదండగా ఉంటాం, భయభ్రాంతులకు గుర్తుగా గురి కాకుండా. మరి ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు పెట్టిన ఆర్ఎంపీల మీద కేసులను ఖచ్చితంగా ప్రభుత్వం ఎత్తివేయాలి. ఇక నుంచి ఆర్ఎంపీల మీద కేసులు గాని, తనిఖీలు గాని, దాడులు గాని ఖచ్చితంగా టీఎస్ఎంసీ వాళ్ళు ఆపాలి. మేము ఎప్పుడైనా టీఎస్ఎంసీ అధికారులను, వైద్య అధికారులను, డాక్టర్లను, వైద్యులను ఖచ్చితంగా మేము గురువులనే భావిస్తున్నాం. మేము శిష్యులనే వాళ్ళకు లోబడే ఉంటాం. కాబట్టి దయచేసి టీఎస్ఎంసీ వాళ్ళు ఖచ్చితంగా అధికారులు గాని వాళ్ళ ప్యానల్ గాని ఈ ఆర్ఎంపీ పీఎంపీ పేద డాక్టర్లు, పేదోళ్ళ డాక్టర్లు కాబట్టి ఖచ్చితంగా వీళ్లకు ఒక మార్గదర్శకం ఇచ్చి ఆ మార్గదర్శకం లోబడి అద్దుల లోబడే వైద్యం చేయడానికి మీ వంతు కూడా మీరు ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వండి. మేము మీరు కలిసి పేద ప్రజలకు మంచి సరి అయిన ఆరోగ్యం ఇద్దామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఆర్ఎంపీ పిఎంపీలకు గుర్తింపుకు నోచుకోకుండా అనేక ఇబ్బందుల పాలవుతున్న పరిస్థితి ఉంది. అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో పన్నెండు డెబ్బై మూడు జీవో ప్రకారం ఈ ఆర్ఎంపీ పిఎంపీలందరికీ కూడా కమ్యూనిటీ పారామెడిక్స్ గా పారామెడికల్ బోర్డు తరఫున శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్స్ ఇస్తామని వాగ్దానం చేయడమే కాకుండా కమిటీ వేసి డబ్బులు కూడా కేటాయించి శిక్షణ కూడా కొద్ది కాలం కొనసాగించారు. రాజశేఖర రెడ్డి గారి మరణం కావచ్చు, ఇతర కారణాలు కావచ్చు, తెలంగాణ ఉద్యమం ఉధృతంగా రావడం కావచ్చు, ఈ సర్టిఫికెట్లు ఇచ్చే ప్రక్రియ మధ్యలో ఆగిపోయింది అనేక కారణాలు వచ్చి. ఆ తర్వాత వచ్చిన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆనా టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా మేము శిక్షణ ఇస్తామని మళ్ళీ ఒక యాభై లక్షలు కేటాయించి డబ్బులు ఇస్తామని సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ అది కూడా ఆగిపోయింది. ప్రతి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఈ గుర్తింపు ఆర్ఎంపీ పిఎంపీలకు ఇస్తామని ప్రతిసారి పెడతా ఉంది. మొన్న జరిగిన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అభయహస్తం మేనిఫెస్టోలో కూడా ఆర్ఎంపీ పిఎంపీలకు మేము రెండు వేల తొమ్మిది అంటే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన జీవో ప్రకారం గుర్తింపునిస్తామని చెప్పడం జరిగింది. సో అధికారంలోకి ప్రతి పార్టీ హామీలు ఇస్తా ఉంది, మేము అధికారంలోకి వస్తే చేస్తామని. కానీ ఈ రోజు వరకు పదమూడేళ్ల నుంచి ఈ రోజు వరకు జీవో వచ్చి పదమూడేళ్ళైనా కూడా ఈ రోజు వరకు సర్టిఫికేట్ మాత్రం చేతిలో పడతలేదు. పడకపోను ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకుని సేవలు చేస్తున్న వారికి ఇమ్మీడియట్ గా అవసరమైన ఫస్ట్ ఎయిడ్ చికిత్స అందిస్తున్న ఆర్ఎంపీ పిఎంపీలని ఇప్పుడు మొత్తం అసలు ప్రజల ఆరోగ్యానికి పెద్ద దోషులుగా చూపెడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. వాళ్ళ మీద ఆ మెడికల్ కౌన్సిల్ కానీ ఇతరులు కానీ దాడులు చేస్తున్న అది తన ఉంది. అందుకని ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే ఆ మేనిఫెస్టోలో మన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అభయహస్తం మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, ఆ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన జీవోని అమలు చేసి ఏదైతే సగంలో ఆగిపోయిందో అప్పటికి దాదాపు పన్నెండు వేల పదమూడు వేల మంది ఆర్ఎంపీ పిఎంపీలకు తెలంగాణలో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పక్కన పెడితే తెలంగాణ వరకు చూసుకున్నా కూడా ఆ రోజుకి పదమూడు వేల మంది ఆల్రెడీ ట్రైనింగ్ అయ్యారు. దాదాపు ఒక ఇరవై వేల మందికి పైన డీడీలు అంటే అమౌంట్ కూడా పే చేసి వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ సర్టిఫికెట్లు ఇవ్వాలి. ఇంకా తర్వాత కాలంలో ఈ పదమూడేళ్లలో కూడా చాలా మంది వచ్చారు కాబట్టి ఇప్పటికే ముప్పై ముప్పై ఐదు వేల మంది ఆర్ఎంపీ పిఎంపీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఏదైతే మీరు ఆ రోజు గైడ్ లైన్స్ ఇచ్చారో దాని ప్రకారం కమ్యూనిటీ పారామెడిక్స్ ట్రైనింగ్ ఇవ్వండి, ఎగ్జామ్స్ పెట్టండి, శిక్షణ ఇవ్వండి. ఆ శిక్షణ ఇచ్చి ఎగ్జామ్స్ పెట్టి సర్టిఫికెట్ ఎమ్మటే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నది తెలంగాణ ఆర్ఎంపీ పిఎంపీ సంఘాల ఉమ్మడి వేదిక. సో ఇది ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోని దాదాపు ఇప్పటికీ ముప్పై పైగా సంఘాలు ఈ తెలంగాణ ఈ ఆర్ఎంపీ పిఎంపీ సంఘాల ఉమ్మడి వేదికలో కలిసి ఇది చేయాలనుకున్న ఎవరికి వాళ్ళుగా చేయడం కాకుండా అందరం కలిసికట్టుగా ఆ ఒకే మాట మీద మేము ఇది మాట్లాడాలి అని అనుకునే ఉద్దేశంతో ఈ ఉమ్మడి వేదిక ఏర్పడింది. ఆ ఇది పదమూడవ తేదీన ఈ ఉమ్మడి వేదిక అన్ని సంఘాల సమావేశం జరిగి ఏర్పడింది. సో ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలనుకున్నాం. ఆ తర్వాత మిగతా కార్యాచరణ మేము ముందు వాళ్ళని కలిసి రిప్రజెంటేషన్ ఇస్తాము. రకరకాల పద్ధతుల్లో ఇది సాధించే వరకు కూడా ఈ ఉమ్మడి వేదిక కార్యక్రమాలు కొనసాగుతాయని తెలియజేస్తాం.